హలో అండి, welcome to the Manasa daily vlogs. మీరు ఇదే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. మేమైతే ఇంకా ఊరికి వెళ్ళాలి అని అనుకున్నాం కదా అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చినాము. ఎందుకంటే బస్ స్టాండ్కి వస్తే మాత్రమే నాకు ప్లేస్ దొరుకుతుంది సీట్లో, అట్లా అని చెప్పేసి వచ్చిన అనమాట. ఇంకా ఈ పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఆయన బండి దించుతా అన్నాడు కానీ ఇంకా ఎండ ఎక్కువ ఉంటుంది, ఇంక ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వద్దని చెప్పిన అనమాట. ఇంకా బస్ స్టాండ్లో అయితే నేను 7:30కి వెళ్ళిన, కాకపోతే 8:05కే 8కి వచ్చింది బస్ అయితే. ఇంకా 8కి వచ్చే వరకు ఆగిన తర్వాత ఇంకా బస్సులో పిల్లలు ఏడుస్తారని చెప్పేసి బింగో ప్యాకెట్ కొన్ని చాక్లెట్స్ అనేవి తీసుకున్నాము. తీసుకొని మాకు బస్ స్టాండ్కి వస్తే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఫస్ట్ మనకు ఇష్టం వచ్చిన సీట్లో కూర్చోవచ్చు, ముందెళ్ళి కూర్చుంటే. ఫస్ట్ సీట్లో అయితే దొరికింది మాకు ప్లేసు. మేమైతే ఇంకా బస్ ఎక్కి ఇంటికైతే స్టార్ట్ చేసినాం వెళ్ళడానికి. ఇంకా వీళ్ళైతే ఇంకేం ఏడుస్తలేరు. ఇదిగోండి జీరో టికెట్, ఆధార్ కార్డు ఉంటుంది కదా, దానికై జీరో టికెట్ అనేది ఇచ్చిర్రు. ఇది నేను ఫ్రీ టికెట్ వచ్చినాక సెకండ్ టికెట్ అనమాట. ఇంకా ఊరికే ఏం నేను ఎక్కువైతే జర్నీలు ఏం చేయను. ఇంకా బస్ దిగేసి అక్కడ ఆటో ఎక్కి ఇంకా ఇంటికి వెళ్ళాలంటే కొంచెం దూరము, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఆటోలో ఎక్కిన అనమాట నేను. వెళ్ళాక ఇంకా ఇంటి దగ్గర దిగిన. ఇది నేను ఇంకా ఎవరికి తెలియదు అనమాట యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన అని చెప్పేసి. ఎవరు నా వీడియోస్ కూడా ఎవరు చూడరు కాబట్టి వీడియో తీయడానికి కూడా అంత మళ్ళీ ఏమనుకో జర మొహమాటం అట్లుంటుంది కదా నాకు, అట్లా అని చెప్పేసి వీడియో కూడా మొత్తం ఏం అందుకే ఇట్లా ఈ విధంగా ఫోన్ అయితే కిందికి పెట్టిన అనమాట నేను. ఇంక ఇంటికి అయితే వచ్చినాము. వచ్చినాక అమ్మ అయితే టమాటా చారు, పాలకూర, ఇంకా వచ్చేసి రొట్టెలు, అన్నము, అంబలి చేసిందనమాట. ఇంకా అమ్మ మొన్న యాదగిరిగుట్టకి వెళ్ళింది. యాదగిరిగుట్టకి వెళ్ళి పిల్లలకు బొమ్మలు తెచ్చిందనమాట. ఆ బొమ్మలతోన వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా అమ్మతో పిల్లలు బాగుంటారు. నేను ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళినప్పుడు కూడా ఇంకా అమ్మనే చూసుకుంది అనమాట పిల్లల్ని. పిల్లలు బాగానే ఆడుకుంటారు ఆమె దగ్గర. నేను ఆమెను కూడా చూపించలేకపోతున్నా, ఇంకా అందరికీ తెలియదు. నేను ఏంటంటే నా ఛానల్ కొంచెం మంచిగా అయినాక వాళ్ళకి చూపిద్దాం అని అనుకుంటున్నా. మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అన్నారంటే ఇంకా నాకు నేను మళ్ళీ చేస్తానో చేయనో యూట్యూబ్ అని చెప్పేసి నేనైతే ఎవరికి చెప్తలేను. ఇది కూడా దొంగతనంగానే వీడియో తీస్తాను అనమాట. ఏవైనా ఇక్కడ వీడియో తీయాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది నాకు. మా కుట్టి వచ్చేసి ఇక్కడ పౌడర్ మొత్తం వేసుకొని ఆఫ్టర్నూన్ టైం అనుకుంటా ఆ విధంగా వేసుకొని విరాట్ని భయపడేసింది దయ్యంలాగా. నేను దయ్యం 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 అంటుంది.
చూసారా ఎట్లా వేసుకుందో పౌడర్, పౌడర్ అంతా అది చేసింది, మొహం మొత్తానికి మొత్తం వేసుకుంది. మా అమ్మకి చెప్తుంది అనమాట ఆమె, దయ్యం రారా అంటే నేను వస్తామమ్మ అని చెప్పి బయటికి వెళ్ళింది. ఇంకా అమ్మ దయ్యం రారా అంటే వచ్చి విరాట్ని భయపడిస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ 5:30 అవుతుంది. నేను పండుకున్నా లేచిన అనమాట. నేను మార్నింగ్ 4:30కి లేచిన, ఎందుకంటే నాకు బస్సులో సీట్ దొరకాలి, బస్సులు నేను ఎండ కాకముందుకు వెళ్ళాలని చెప్పేసి తొందర అయితే లేచిన అనమాట. 4:30కి లేచిన, అందుకే కొంచెం కళ్ళు నొప్పులు అయినట్లయినాయి కాబట్టి నేను ఇంకా మంటలాగా అవుతాయి కదా అట్లా పండుకొని లేచిన అనమాట. మొహం అది ఆ విధంగా ఉంది అందుకనే. ఇంకా వీడు నా వెనకాల కూర్చున్నాడు. నా ఇంకా అమ్మనేమో బజార్కి పోదామని చెప్పింది, చూద్దాం పోయి అడుగుదాం పోదామా వద్దా అంటే.
వద్దా?
బజార్కి అన్నావు కదా, బజార్కి
నువ్వు నైట్ వేసుకోలేవా?
బజార్కి పోదామనే పోదామా మళ్ళా? పోదామంటే తొందర తొందర రెడీ అయిదాం. ఇంకా రెడీ అయినాము. రెడీ అయ్యి టీ అన్న పెట్టుకొని తాగుదామని చెప్పేసి టీ పెడుతున్నాను అనమాట నేనే. నేను ఇక్కడైతే ఎక్కువ పని అయితే ఏం చెయ్యను. ఎక్కడికి బజార్కి అయితే పోతున్నాము. ఎందుకు జొన్నలు? ఎక్కడ పోతున్నావు? బజార్కే. తినకూడదు నువ్వు ఎక్కడ పోతున్నావు? అయ్యి చెప్పు. అయ్యి. మేమైతే ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యాము బజార్కి వెళ్ళడానికి. ఇంకా బై వాకే నడుచుకుంటూనే వెళ్తున్నాము, ఎందుకంటే మేము బజార్లో షాప్ పడ్డదంట పిల్లలకి. జొన్నల బకెట్ నేనే తీసుకున్నాను, ఎందుకంటే జొన్నలు పిండి పట్టించుకొని వీళ్ళు రొట్టెలు ఎక్కువ తింటారు. ఇంకా విరాట్ కానీ అమ్మ కప్పిన దానికంటే బెస్ట్ ఈ పని ఈ బకెట్ పట్టుకోవడమే నాకైతే. ఇంకా అమ్మ గురించి అమ్మనైతే తర్వాత టైం ఉందన్నమాట చూపించడానికి మీకు. మేమైతే షాపింగ్ అనేది వచ్చేసినాము. అక్కడ కాస్ట్ వచ్చేసి నాకు కూడా అంత తెలియదు ఇక్కడ రేట్లు ఎంతనో స్టార్ట్ అనమాట.
నుండి చూద్దాం.
పిల్లలకి టీ షర్ట్స్ మంచిగా జెగ్గింగ్స్ టీ షర్ట్స్ 3 3 500. ఇంకా చిన్నపిల్లలకి చెడ్డీలు, స్లీవ్లెస్ టీ షర్ట్స్, ఇంకా జెగ్గిన్స్, ఇంకా జీన్స్ మోడల్, జీన్స్ ప్యాంట్లు, జీన్స్ షార్ట్స్, ఈ విధంగా అయితే ఇందులో అన్నీ ఉన్నాయి. నేను అమ్మ ఆల్రెడీ తిడుతుంది అప్పటికి ఎక్కడ పోయినా ఫోన్ ఏందని. యాక్చువల్గా ఆమెకు తెలియదు అనమాట నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన అని చెప్పేసి, లేకపోయింటే ఏమనుకుంటుండే. ఇంకా ఆమెను అడుగుతున్నాం అనమాట ఎక్కడ ఏవి అమ్ముతారని చెప్పేసి. ఇంకా ఇక్కడ ముందుకు వెళ్ళామని చెప్పింది ఆమె. ఇంకా ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క కాస్ట్ దగ్గర క్లాత్లు అనమాట. ఇక్కడేమో షర్ట్స్ అనమాట చిన్నపిల్లలు, ఇక్కడ చెడ్డీలు, చెడ్డీలు, షార్ట్స్. ఇంకా కుట్టి తల్లి అయితే ఏవి తీసుకోవాలా అని చూస్తుంది, అక్కడిక్కడ ఏవి తీసుకోవాలని చూస్తుంది కుట్టి. ఇంకా విరాట్ ఏమో ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలని అడుగుతున్నాడు. ఇదిగోండి ఇక్కడ పెద్దోళ్ళవి కూడా ఉన్నాయి. వాళ్ళవి కూడా కాస్ట్ వచ్చేసి 200, 250, 300 నుండి స్టార్ట్ అన్నమాట. చూడండి ఇక్కడ 100 అవి ఉన్నాయి. ఇక్కడ 360 అనమాట ఫ్రాక్ వచ్చేసి. చాలా రీజనబుల్ రేట్లే ఉన్నాయి. క్లాతులు కూడా డ్యామేజ్ అవన్నీ ఏం లేవు. ఇక్కడ వచ్చేసి ప్యాంట్లు పిల్లలవి. నాకు తెలిసి విరాట్కైతే సరిపోతాయి, కుట్టికైతే సరిపోవు. ఇవి వచ్చేసి కాస్ట్ 3కి 500 ఏమో. ఇది వచ్చేసి 200 టీ షర్ట్ షార్ట్ అనమాట. ఇంకా విరాట్కి అయితే ఇది తీసుకున్నాము, వాడు పట్టుకున్నది. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ 2 స్లీవ్లెస్ తీసుకుందామని చెప్పేసి అది క్యాన్సిల్ చేసిన. ఇక్కడ 80 రూపీస్ అంట అండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా షార్ట్స్ అనమాట, 80 రూపీస్ అంట. కాకపోతే అవి క్లాతులు వచ్చి ఎందుకో నాకు పిల్లలకు ఉమ్మరిస్తుందని అనిపించింది, కాబట్టి నేను అవేం తీసుకోలేదు. నేను మీ క్లాస్లో నేను ఏవేవి తీసుకున్నానో మీకు వీడియో అనేది తీసిన. ఇక్కడ విరాట్కి స్లీవ్లెస్ తీసుకోవడానికి చూస్తున్నాము, షార్ట్స్ అవన్నీ. మా మస్తు టైం పట్టింది మనకు నచ్చినవి దొరకాలంటే. అక్కడ ఫుల్ మోడల్స్ వేరే వెరైటీగా ఉన్నాయి. కాకపోతే నాకు వైట్ అవన్నీ నచ్చవు, ఎందుకంటే మళ్ళా నల్లగా మచ్చలు పడతాయి. అది విరాట్కి ఇది స్లీవ్లెస్ టీ షర్ట్స్. ఇంకా కుట్టి అప్పటికే అంటుంది నాకు నాకు అని. ఇంకా అమ్మ అయితే ఒకటే చూస్తుంది. ఇప్పుడు బట్టలు ఇప్పించేది కూడా అమ్మనే, ఆమెనే ఇప్పిస్తుంది అనమాట. ఆ షాప్ ఉన్నది కూడా నాకు తెలియదు. ఇంకైతే పోయినాము, పోయి ఇంకా తీసుకుంటున్నాము, అన్నీ బాగా దోలాడుతున్నాం అనమాట మేము. చూడండి ఫ్రాక్స్ ఏ విధంగా ఉన్నాయో దానికి తగ్గట్లు కాస్ట్ కూడా దానికి వచ్చేసి కుట్టికి వచ్చేసి మొత్తం జగ్గిన్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఇట్లా సాగుతుంది అని చెప్పేసి. అన్నీ ఆమెకు టీ షర్ట్స్ ఉన్నాయి కానీ పాయింట్లు అనేటివి జీన్స్ ఉన్నాయి కానీ ఆమె వేసుకుంటలేదు, స్కూల్కి వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుందని. ఇది కూడా జగ్గిన్ కాదు, వేరే క్లాతే కానీ ఇది సాగుతుంది, మంచిగా సాగుతుంది అని చెప్పేసి ఇది తీసుకున్నా. 2 జగ్గిన్స్, ఒక పాయింట్. ఈమెకు ఒక 2 T shirts, top model T shirts తీసుకున్నా. ఇగో ఇక్కడ ఇది కూడా జగ్గినే, బ్లాక్ కలర్ది. ఇంకానేమో ఇదేంటి, ఇది కూడా టాప్ ఈ విధంగా తీసుకున్నా. కాకపోతే ఇది పెద్దగా అయింది. ఓన్లీ అక్కడ ఎక్స్చేంజ్ అంట, కానీ ఎక్స్చేంజ్ చేసుకుంటారంట. ఈరోజు అమ్మ వెళ్ళి ఇస్తానని చెప్పింది. కాకపోతే అక్కడ ట్రయల్ వేసుకోవడం అనేది ఉండదంట, రూమ్ ఉండదంట. అక్కడ ఫుల్ రష్ అయితే ఉంది. వామ్మో ఏమన్నా మంది వచ్చారా, నేను వెళ్ళిన రోజు అంత ఉన్నారంటే ఇంకా సండే టైంలో ఇంకెంత మంది ఉంటారో చూడండి. నేనైతే ఒక్కొక్కటైతే చూపిస్తున్నా పిల్లలవి.
ఇవి విరాట్కి స్లీవ్లెస్వి 2 టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. మీరు బట్టలు చూస్తుండండి. ఇంకా నైట్ అయ్యింది, నైట్ అయిపోయింది కాబట్టి గుడ్ నైట్ అందరికీ. మీకు ఆ బట్టలు నచ్చాయో లేదో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పడం మర్చిపోయినాను. దాంట్లో బట్టలన్నిటికీ కాస్ట్ వచ్చేసి 1200 పడ్డాయి. కుట్టికి 3 పాయింట్లు, 2 టీ షర్ట్స్, విరాట్కి 2 టీ షర్ట్స్, కుట్టికి 2 షార్ట్లు అనమాట. దీంట్లోకి 1200 అయితే కాస్ట్ పడ్డది. బట్టలకి కాస్ట్ ఎక్కువైంది తక్కువైంది నాకు కామెంట్.